మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఇన్సోమియా అండి ఒక భయంకరమైన సమస్య. ఇది నిద్రలేమి సమస్య, మీకు తెలిసే ఉంటుంది. చాలా మందిలో ఇప్పుడు ఒకప్పుడు నిద్రలేమి సమస్య అంటే ఒక పెద్ద సమస్య, ఇప్పుడు మన చేతులారా మనం చేసుకుంటున్న సమస్య ఈ నిద్రలేమి సమస్య. లేటుగా పడుకోవడం, mobile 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 mobile. Almost నేను ప్రతి పేషెంట్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వస్తే ఏ టైం పడుకుంటున్నారు, మీరు మొబైల్ ఎంతసేపు యూజ్ చేస్తున్నారు పడుకుంటున్నప్పుడు? దయచేసి నిద్రలేమి సమస్య అనేది కొన్ని డెఫిషియన్సీస్ వల్ల వస్తాయి, కొంతమంది ఓవర్ థింకింగ్ వల్ల వస్తుంది, కొంతమంది మన చేతులారా మొబైల్ ఎక్కువ చూసుకునే అడిక్షన్ వల్ల ఆ మొబైల్ తిప్పుతూ ఆ రీల్స్ అని వీడియోస్ అని తిప్పుకుంటూ తిప్పుకుంటూ లేట్గా, చిన్నపిల్లలు అంటే ఓకే అండి, పెద్దవాళ్ళలో ఇంకా ఎక్కువ అడిక్షన్ అయిపోయింది మొబైల్. సీరియల్స్ చూడడము, లేదంటే ఏదో ఒక వీడియో చూడడము, అది ప్రొలాంగ్ చేసుకుని ఇప్పుడు పడుకునే ముందు కూడా ఈ వీడియోలు చూస్తూనే ఉంటారు చాలా మంది. దయచేసి నిద్ర చాలా ఇంపార్టెంట్. వీడియోలు చూడడం ఆపేసి మొబైల్ పక్కన పెట్టి పొద్దున్నే లేచి మంచిగా ఫ్రెష్గా ఉండాలి అంటే మాత్రం తొందరగా పడుకోవాలి. ఈ నిద్రలేమి సమస్యకి నేను ఎన్నో రెమెడీస్ చెప్తాను, కానీ రెమెడీస్కి ముందు రీజన్ చెప్తాను, ఏ రీజన్ వల్ల వస్తుందో అనేది. సో కొంతమంది మెగ్నీషియం డెఫిషియన్సీ కానీ, పొటాషియం డెఫిషియన్సీ కానీ, ఐరన్ డెఫిషియన్సీ వల్ల కానీ, రక్తహీనత సమస్య వల్ల కూడా మనకి నిద్రలేమి సమస్య అనేది కామన్గా ఉంది. ఈ నిద్రలేమి సమస్యలో ఈ డెఫిషియన్సీస్ని మనం మానిటర్ చేసుకోవాలంటే మంచి ఫుడ్లు తినాలి. మంచిగా ఫుడ్లు, దానిమ్మకాయ జ్యూసెస్ తాగడము, క్యారెట్, బీట్రూట్, యాపిల్, మన కొద్దిగా చిన్న ముక్క ఆమ్లా ముక్క వేసుకొని జ్యూస్ చేసుకొని తాగడం వల్ల డెఫిషియన్సీస్ మనకు బాగా క్లియర్ అయ్యి హెల్దీ లైఫ్ స్టైల్, మంచి ఫుడ్ తినాలి. ఫుడ్ తింటేనే, అది కూడా నేను చాలా మంది అంటాను, నిద్రలేమి సమస్య రావడానికి మెయిన్ కారణం పడుకున్న వెంటనే, పడుకోవడానికి 10 నిమిషాల ముందు తినేసి అట్లే బెడ్ ఎక్కేస్తూ ఉంటారు, డైజెషన్ అవ్వదు, మధ్యరాత్రులు లెగిసిపోతారు, దానివల్ల ఇంకా నిద్ర పట్టదు. ఏదో పడుకునే 2-3 అవర్స్ అయినా సరే సంపూర్ణంగా కూడా నిద్రపోరు. కాబట్టి డెఫిషియన్సీస్ ఉంటే మనం మంచిగా జ్యూసెస్ తినడం, ఫైబర్ ఫుడ్స్ తినడం, pumpkin, watermelon seeds, pecan nuts అని ఉంటాయి. పీకాన్ నట్స్ కూడా మంచి నిద్రని బాగా పెంపొందిస్తుంది. పీకాన్ నట్స్ తెప్పించుకొని మంచి గుప్పడ దాన్ని పీకాన్ నట్స్ తినడము చాలా మంచిది నిద్రకి. పిస్తా పప్పు కూడా చాలా మంచిది నిద్రకి. అండ్ పడుకునే ముందు మనం కంపల్సరీ 3 అవర్స్ ముందు ఇంకేం తినకుండా ఆపేసేయాలి. అందుకనే సూర్యాస్తమం అవ్వడానికి ముందే డిన్నర్ చేసేసేయండి అంటుంటాను నేను చాలా వరకు. హెల్త్ చాలా ప్రీషియస్ అండి. ఈ మధ్య జనరేషన్లో హెల్త్ పాడైతే చేసుకో ఎన్నో రెమెడీస్ చేస్తున్నారు, కానీ దేనికి మనకి సొల్యూషన్ దొరకట్లేదు నిద్రలేని ప్రాబ్లంకి. కాబట్టి మనము సూర్యాస్తమం అవ్వడానికి ముందే డిన్నర్ ఏదైనా మంచిగా ఫైబర్ ఎక్కువ, ఆకుకూరలు ఎక్కువ. కొద్ది నేను నిద్రలేని సమస్య ఉండే వాళ్ళు డైజెషన్ ఇష్యూస్ చాలా ఉంటాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. అందుకని బార్లీ పడ్డి కొద్దిగా, ఆకుకూరలు కొద్దిగా, చిన్న చిన్నగా వెల్లుల్లి కట్ చేసి కొద్దిగా జీలకర్ర వేసుకొని వేడి నీళ్ళు వేసి మంచిగా కలిపేసిన పిండితో సాయంత్రం పూట చపాతీ చేసుకొని ఎక్కువ ఆకుకూర తీసుకోండి.
సో 6 to 6:30 లోపల డిన్నర్ ఫినిష్ చేసేసేయండి. 7:30కి అలా పల్చటి మజ్జిగ, పెద్ద చెంబుడంత మజ్జిగలో 250-300 అంత మజ్జిగలో కొద్దిగా జీలకర్ర పౌడర్ కలుపుకొని తాగండి. సో డైజెషన్ మంచిగా అవుతుంది, మంచిగా అవుతుంది డైజెషన్. అండ్ మనం 9:30 కల్లా మనకు ఊగుతూ ఉంటాం, శరీరం మంచి నిద్ర పడుతుంది. అటు పడుకునే ముందు కొన్ని జాగ్రత్తలు ఉంటాయి, న్యాచురోపతి టిప్స్ కూడా అంటారు దీన్ని. పడుకునే ముందు డే మొత్తం తిరిగి వస్తామా, సాయంత్రం పడుకునే ముందు మనం అదే శరీరంతో బెడ్ ఎక్కినా కూడా సంపూర్ణంగా మనం నిద్రపోలేం. కాబట్టి వేడి నీళ్ళతో, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. ఇది ఒక బెస్ట్ థెరపీ. హైడ్రోథెరపీలో గోరువెచ్చని నీళ్ళతో రాత్రి పడుకునే ముందు స్నానం చేయడం వల్ల మంచి నిద్ర పడుతుంది. అండ్ దీంతో పాటు హైడ్రోథెరపీలో ఇంకొక థెరపీ ఉంది, వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టుకోవడం. 10 నిమిషాలు ఒక బకెట్లో నీళ్ళు తీసుకోండి, ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి, 10 నిమిషాలు పిక్కలు నానేంత వరకు వేడి నీళ్ళు కాళ్ళు పెట్టుకోండి. అప్పుడు చూడండి మీకు నిద్ర ఎంత బాగా పడుతుంది, 100% నిద్ర పడుతుందండి, మంచి నిద్ర పడుతుంది. కాబట్టి 10 నిమిషాలు వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకోవడము, పడుకోవడానికి ముందు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడము, అలా చేసి ఖచ్చితంగా రూమ్ లైట్స్ ఆపేసి 5 నిమిషాలు మెడిటేషన్ చేసుకోండి. ఎందుకంటే అండి నిద్రలేమి సమస్య అధికంగా అయిపోతే స్లీప్ యాప్నియా, మిషన్ పెట్టుకుంటే ఇటు తిరిగినా ఇబ్బంది, ఇటు తిరిగినా ఇబ్బంది, మిషన్ లేకుండా కూడా నిద్రపోలేరు, ఆక్సిజన్ శరీరం నుంచి తగ్గిపోతుంది. అంత ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది ఆ సమస్య ఏంటి, ఏం రెమెడీస్ చేసినా కూడా వాళ్ళకి సొల్యూషన్ దొరక్క మిషన్ల మీద వెళ్ళిపోతారు. ఆ మిషన్ లేకపోతే నిద్రలేదు, ఊరికి ఎక్కడైనా వెళ్ళాలన్నా భయం, మిషన్ తీసుకెళ్ళాలి, ఇన్ని సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. స్లీప్ యాప్ని ఆ మిషన్ వాడే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. మనం అక్కడ వరకు వెళ్ళకుండా మనం జాగ్రత్త పడాలి. ఆల్రెడీ వాడుతున్న వాళ్ళు కూడా ఇంకా మనకు ఆ ప్రాబ్లం లేకుండా మిషన్ ఆపేసుకుంటూ మనం కూడా స్లోగా స్లోగా మెడిటేషన్స్ చేసుకోవడం, వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకోవడం, మంచి ఫైబర్ ఫుడ్స్ తినడము. సో పొద్దున్న లేచాక ఒక 10-15 నిమిషాలు అండి, ఒకవేళ చేయని వాళ్ళు చేయలేని వాళ్ళు 10-15 నిమిషాలు చైర్లో కూర్చొని కూడా యోగా చేసుకోవచ్చు, చైర్ ఆసనాస్. ఇంకా యంగ్స్టర్స్ అయితే మార్నింగ్ మంచిగా 1 అవర్ యోగా చేసుకోవచ్చు. ఇలా చేసుకోండి మంచిగా. ఎందుకు లైఫ్ స్టైల్లో పెద్ద సమస్యలు కాన్స్టిపేషను, అధిక బరువు, నిద్రలేమి సమస్య, ఈ 3 మేజర్ ప్రాబ్లమ్స్ అయిపోయాయి. ఫేస్ పాడవడం, స్కిన్ పాడడం, మన హెయిర్ ఫాల్ అవ్వడము, వైట్ హెయిర్ రావడం, ఇవన్నీ స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్. వీటితో పాటు ఈ నిద్రలేమి సమస్య ఇంకా స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లం అయిపోయింది. దయచేసి మంచి ఫుడ్స్ తీసుకోండి, పీకానట్స్ తీసుకోండి. పడుకునే ముందు ఇంకా మాకు నిద్రే పట్టట్లేదంటే మంచిగా ఆవు పాలు తెప్పించుకొని, అలా తెచ్చిన వెంటనే తాగకుండా గోరువెచ్చని మిల్క్లో కొద్ది వాటర్ యాడ్ చేసుకొని డైల్యూట్ చేసుకొని దాంట్లో పిస్తా పౌడర్ కలుపుకొని తాగండి. నేను ఒక వీడియోలో కూడా మీకు క్లియర్గా చెప్పాను. పిస్తా పౌడర్ ఉంటుంది కదా, మంచిగా ఒక 150 ml or 200 ml అంత ఆవు పాలల్లో ఒక స్పూన్ అంత పిస్తా పౌడర్ కలుపుకొని తాగండి, మంచి నిద్ర పడుతుంది. నేను చెప్పిన ప్రతి రెమెడీ నేను సైంటిఫికల్గా చాలామంది పేషెంట్కి చెప్పి వాళ్ళు ఎంతోమంది మాకు పాజిటివ్ రివ్యూస్ చెప్పాకే మీకు వరకు నేను తీసుకొస్తున్నాను. ఎందుకంటే మీరైతే మా వరకు రాలేరు. అండ్ వీడియోస్ చూడడము, లేట్గా నిద్రపోవడాలు ఇవన్నీ బంద్ చేసేసి ఒకసారి ఒక రెమెడీ చూసి విన్నాక అది ఒక రోజు చేసి ఆపేయకుండా ఒక 10-15 రోజులు రెగ్యులర్గా చేసి నిద్ర పట్టాలి అన్న ట్రస్ట్తో, ఆ బిలీవ్తో చేస్తే ఖచ్చితంగా నిద్ర పడుతుందండి. 1 అవర్ యోగా, టైంకి ఫుడ్ తినడం, వేడి నీళ్ళు కాళ్ళు పెట్టుకోవడం, పడుకునే 10 నిమిషాల ముందు మన ఒక హాఫ్ అన్ అవర్ ముందు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం, ఇలాంటివి చేసుకుంటే మంచి నిద్ర పడుతుంది. ఎలాంటి సమస్యలు లేకుండా హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తారు. ఖచ్చితంగా హ్యాపీగా ఉండండి, హెల్దీగా ఉండండి. నమస్కారం.